నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. మండల అధికారులతో కలిసి లోతట్టు ప్రాంతాలను సందర్శించిన రేణిగుంట పట్టణ అధ్యక్షులు మహబూబ్ బాషా. తిరుపతి జిల్లా రేణిగుంట ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రేణిగుంటలో కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమై పూర్తిగా చెరువులను తలపిస్తున్నాయని, వర్షపు నీళ్లు ఇళ్లలోకి చేరడంతో ప్రజలు వంట చేసుకోలేని తినలేని ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటున్నారు. ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు టీడీపీ పట్టణ అధ్యక్షుడు మహబూబ్ బాషా, రేణిగుంట తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి, ఎంపీడీఓ రవిచంద్ర, పంచాయతీ ఈఓ మాధవి, రెవెన్యూ పంచాయతీ సిబ్బంది కలిసి వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించి ప్రజల స్థితిగతులను పరిశీలించారు. ఈ నేపథ్యంలో ప్రజలు వంట చేసుకోలేని తినలేని దుర్భర స్థితిని ఎదుర్కొంటున్నారని, ఈ నేపథ్యంలో అధికారులు పట్టణ ప్రాంతాల ప్రజల కోసం స్థానిక ఎంపీటీఓ కార్యాలయం నుంచి గ్రామీణ ప్రాంతాల్లో తమ తమ సచివాలయాల్లో పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్ జయకృష్ణ, వీఆర్ఓలు ఉమాపతి, మల్లికార్జున్, శంకరయ్య, సుబ్రహ్మణ్యం, తెదేపా నాయకులు దినేష్, జయ పాల్గొన్నారు.
ఒకవేళ మీరు ఇంట్లో కూడా ఉండలేని పరిస్థితి ఉంటే ఇన్ఫార్మ్ చేశారంటే మా వాళ్ళు ఉంటారు.
ఉమాపతి అని విఆర్ ఉంటాడు, నెంబర్ కూడా ఇప్పిస్తాను, అన్ని రాసుకుంటున్నాడు. మీరు ఎడు నుండి వీధిలోకి కూడా వస్తాడు. అవి ఎంతమంది ఉంటే అంతమందికి నేను చేయిస్తాను.
లేదంటే ఇప్పుడు పని కూడా నాకు చేసినాడు, నువ్వేండవరా మాట్లాడతారా అంటే ఆ పక్కున్నట్టుగా ఉన్నాడు. రజకాలు అన్నాడు, మళ్ళీ వస్తాను అని చెప్పినాడు. ఇది కొద్దిగా లాస్ట్ వచ్చి వంక పడిపోతాను. వారితో మాట్లాడాలి మెయిన్ రైల్వే వారితో. ఆ పైపు కనుక తీయకపోతే టౌన్ సమస్య అవుతుంది.
మనం తీసేస్తాం మళ్ళీ ఏమన్నా
అదే ఇప్పుడు అది అది ఎవరితో మాట్లాడాలా, మాట్లాడేది సమస్య ఆ పక్క కూడా ఆడే కదా ఉండేది.
మనకి.
అంటే కొద్దిగా సొల్యూషన్ అటు ఉంది సార్, కలవతుంది.
నా సుబ్రహ్మణ్య.
లాస్ట్ టైం కూడా మనము ఆ కలవట్టు తీసినాకనే నీళ్ళు వెళ్ళాయి.
వేరే వేరే వేరే.
లాస్ట్ ఎస్టేట్ నుంచి కంప్లీట్ అట్లా వస్తుంటాం నీళ్ళు. పోయిన మీరు నీళ్ళు ఆ పైపులు తీసినాకే నీళ్ళు తగ్గినాయి. పైపులు తగ్గినాయి నీళ్ళు బాగా ఇక్కడ దాకా వచ్చేస్తున్నాయి. మార్నింగ్ వచ్చినప్పుడు
ఇప్పుడు జేసీబీ వస్తుందన్నారా?
జేసీబీ ఇక్కడ ఏం లేదు, ఇక్కడేం లేదు, అక్కడే.
ఏం చేయలేదు. డౌన్లో ఉన్నాయి నీళ్ళు ఇంట్లోకి వచ్చాయి, వెళ్దాం. ఉమాపతి ఇప్పుడు వీళ్ళు ఫ్యామిలీ మీరు బయటికి పైన పెట్టుకోండి.
మీదొకటే ఇబ్బందిగా ఉన్నట్టుంది కదమ్మా.
ఆడొక చిన్న ఇల్లు ఉంది, అక్కడ కూడా ఇంట్లో వచ్చేసినాయి నీళ్ళు.
దారి అదే, అటు పక్కన
ఇది అదే దారి, ఆ దారి ఇది.
ఏదైనా వస్తువులు తెచ్చుకున్నాం
అది కదమ్మా, మీకు ఏమన్నా పనికొచ్చే వస్తువులు ఉంటే చూసుకో.
ఇంపార్టెంట్ పెట్టి పైకి పెట్టండి, చేసుకున్నాం.
వివేకానంద కాలనీ ఉన్నావు తహసీల్దార్ గారికి వస్తాను, తహసీల్దార్ గారు కదా, రైలు వాళ్ళతో మాట్లాడుతున్నాను. లేదు, నేను మాట్లాడాను. అంటే ప్రజెంట్ ఇక్కడ బొగ్గ భగత్ సింగ్ కాలనీలో ఉన్నాము. ఇక్కడ చూసుకొని అక్కడికి వెళ్తాం.
పెట్టించేయండి.
సరే, మీరు హెల్ప్ చేసినట్టు ఉంటుంది.
అందుకే ఆ ఫైవ్ ఫ్యామిలీస్ కూడా పెట్టేశాను. పద్మనగర్లో కూడా ఇరవై ఫ్యామిలీస్ పెట్టేసి ఎనభై మందికి పక్కన చెప్పు వస్తున్నాం. రైల్వే వాళ్ళ నెంబర్ తీసుకుని వన్ ఒకనాడికి రమ్మని చెప్తే మనం ఉమాపతి
బాషుబాయి వీధి అనుకుంటా. ఉంది సార్. లోపలికి వచ్చిందా?
చూస్తూ చూస్తున్నాం సార్. సార్ భద్రం.
గవర్నమెంట్ నుంచి డబ్బులు వచ్చి కనెక్ట్ ఇస్తాను. జాగ్రత్త, ఈ సైడ్ వెళ్ళొద్దండి అసలు, సరేనా?
అమ్మా, ఈరోజు రేపు జాగ్రత్తగా ఉండాలా.
మీరు ఈ పక్కకి వెళ్ళొద్దు.
మీకు భయంగా అంటే అంతే కదమ్మా.
ఉన్నారా మీరు? బయటకు వచ్చేటంటే మేము బయట పెట్టిస్తాం,
అక్క
అందరు కలిపి పెట్టిస్తాం.
కాదు, ఎవరు వాళ్ళు? ఇక్కడ దగ్గరలో ఏం లేదు.
కాలు
సార్లు కూడా ఎంపీడీఓ గారిని ఇక్కడ ఎందుకన్నా అట్టే అట్లే వెళ్ళిపోతే
ఇప్పుడు ఆయన ఎంఆర్ఓ పెట్టినాము, ఆయన కూడా వస్తున్నారు.
ఎవరు ఇల్లు కట్టేవాళ్ళు
కాలువ పక్కన ఇల్లు కట్టినారు మళ్ళీ వాళ్ళు ఆ మట్టిందా దీని మట్టి అయిపోయింది. ఆ మట్టికి ఇన్ని వాటర్ వేసుకుంటారు.
మరి కాలువలో ఇల్లు కట్టుకునేసి మళ్ళీ
మళ్ళీ నీళ్ళు వచ్చినాయంటే ఎట్లా? నీళ్ళు వస్తాయి కదా.
మనం వాళ్ళే అడగాల. నైట్ నైట్ ఆ మట్టి అంతా పెట్టినారు.
వస్తాను, అదే మీ ఇల్లు?
అది ఆ ఇంట్లో కూడా వెళ్ళిపోయింది.
కాలువ.
పక్కన ఉంది బండి వస్తుంది, తప్పేమని చెప్పు.
అది డౌన్ రోడ్డు, అందువల్ల వాన పడినప్పుడు హైట్ ఎక్కేస్తుంది.
అదే ఆడ అక్కడ దాకా
చూడు మొత్తం బెటాలియన్ లాక్కొచ్చాను కానీ ఆరు వచ్చి మొత్తం లాక్కొచ్చాను. వచ్చి వచ్చినమ్మా తన మార్నింగ్ వచ్చినమ్మా ఆరున్నర ఏడు దాకా వచ్చాను మార్నింగ్ ఆరున్నర చూసి.
మామూలు మామూలుగా గుంత చేస్తే నీళ్ళు తగ్గిపోయినాక మళ్ళీ మట్టి పోయేస్తే సరిపోతుంది. ఆ పైపులు
నీళ్ళు ఫ్లో వల్ల కడతా ఉంది కదండి, లేకపోతే వెళ్ళిపోతుంది.
ఆ, ఆ, అదే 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 ఆ ఫ్లో వల్లే.
పోట అరిగిరా అరిగిరా.
అదేమ్మా, ఇది మీరు వర్షానికి ఇంకా రెండు రోజులు ఉంది వర్షం, ఈ రోజు రేపు ఉంది. ఇక్కడ ఉండలేమంటే వేరే చోట ఎక్కడన్నా మీకు కల్పిస్తారు. ఏదైనా ఉంటామంటే వచ్చేసినారంటే తీసుకొస్తారు. ఆ? వర్షము ఇంకా రెండు రోజులు. ఇప్పుడు తగ్గింది. ఎంతవరకు వచ్చినాయి మీకు నీళ్ళు?
పై మెట్ల వచ్చేస్తున్నా.
నాకైతే అది మొత్తం నిండిపోయింది.
లోపల ఇంటి లోపల వెళ్ళిపోయింది, మోకాలు కాడ వచ్చేసినాయి లోపల.
ఆ, అదే నా ఉంది కదా,
మోకాలు కాడ వచ్చేసినాయి.
కదా వాళ్ళతో మాట్లాడి ఎక్కడన్నా అరేంజ్ చేయమంటాం ఈరోజు రేపు.
సరే. సరే.
ఇప్పుడు ఎంపీడీ ఆఫీస్ ఉంది కదా మన వెంకటేశ్వర గుడి దగ్గర.
అవును.